కేంద్ర హోంమంత్రి అమిత్ షా కించపరిచే విధంగా అవమానకరంగా మాట్లాడడం అనేది జరిగింది. ఒక ప్రపంచ మేధావి అయిన అటువంటి మహనీయుడిని మాట్లాడమంటే ఇది దుర్మార్గం. ఈ దేశానికి దిశానిర్దేశము కల్పించినటువంటి, రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి మహనీయుడు, అట్లాంటి మహనీయుడిని కించపరిచే విధంగా మాట్లాడమంటే ఒక బీజేపీ వాళ్ళకే ఇది చెందుతుంది. వాళ్ళకు అహంకారం. ఈ అహంకారం ఎందుకు వచ్చిందంటే వీళ్ళు ఓట్లు లేకపోయినా పర్వాలేదు, ఈవీఎంల ద్వారా మేము ఓట్లు వేయించుకుంటామనే ఒక దురహంకారంతో ఈరోజు కండకావరం పెట్టే విధంగా ముందు పోవడం అనేది జరుగుతుంది. ఈ బీజేపీ నాయకత్వం దీన్ని తీవ్రంగా బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అంబేద్కర్ గారి మీద ఎవరు ఎటువంటి వారు ఏ ఏ వ్యాఖ్యలు చేసినా ఈ బహుజనులుగా ఉండేవాళ్ళు, అతన్ని ఆరాధ్య దైవంగా భావించే వాళ్ళు అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ సహించే ప్రసక్తే ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, ఇంత ఇదిగా.